హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త అగ్ని ప్రమాదంలో మంత్రి కన్నుమూత. తీవ్ర అగ్ని ప్రమాదం, మంత్రి కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అసలు ఏం జరిగింది ఏంటనే వివరాలు అయితే తెలుస్తాయి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ గిరిజా వ్యాస్ అయితే కనుక కన్నుమూశారు. మార్చి ముప్పై ఒకటో తేదీన తన ఇంట్లో పూజ చేస్తున్న సమయంలో హారతి ఇస్తుండగా ప్రమాదవశాత్తు వ్యాస్ కండువాకు మంటలు అంటుకోవడంతో ఆవిడ తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే ఆమెను అహ్మదాబాద్లోని బైడెస్ ఆసుపత్రికి అయితే తరలించారు. అప్పటి నుంచి వ్యాస్ చికిత్స పొందుతూ ఉండగా పరిస్థితి అయితే విషమించి గురువారం నాడు తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. గిరిజా గారి అంత్యక్రియలు శుక్రవారం ఉదయ్పూర్లో జరుగుతాయని వెల్లడించారు. గిరిజా వ్యాస్ మృతి పట్ల కాంగ్రెస్ నాయకులు అశోక్ గెహ్లాట్, కేసీ వేణుగోపాల్ సహా పలువురు సంతాపం తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఎనిమిదవ తేదీన జన్మించిన గిరిజా వ్యాస్ తత్వశాస్త్రంలో డాక్టరేట్ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉదయ్పూర్ నుంచి లోక్సభ ఎంపీగా ఎన్నికయ్యారు. పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ హయాంలో కేంద్ర మంత్రిగా విధులు సైతం నిర్వహించారు. అంతేకాక రాజస్థాన్లోని రాజస్థాన్ కాంగ్రెస్ చీఫ్గా, జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్గాను పనిచేశారు. అయితే దురదృష్టవశాత్తు అయితే కనుక ఆవిడ అగ్ని ప్రమాదంలో అయితే కండువాకు మంటలు అంటుకొని తీవ్రంగా గాయపడ్డారు. చికిత్స పొందుతూ అహ్మదాబాద్లోని బైడెస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం నాడైతే తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.